Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులైతే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా మొదటిసారిగా డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి ఈ రెండో వారంలో ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈరోజు సోమవారం రోజున ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందు వచ్చే అవకాశం అయితే ఉందండి. అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే ఈ రోజున వస్తుంది అనే విషయాలు మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు వచ్చేసి రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూడండి. అలాగే రైతు భరోసా రాని వాళ్ళు ఏం చేస్తే రైతు భరోసా వస్తుంది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయదు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ANU INFO YouTube channel, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తామని గతంలో హామీ ఇచ్చిన విధంగా అందరికీ తెలుసు కదా. హామీ ఇచ్చారు కానీ డబ్బులు అయితే విడుదల కాలేదని ఇప్పటికే చాలామంది అయితే అంటున్నారండి. అసలు మొన్న మొదటి వారంలో ఎంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయి, అలాగే ఈ రెండో వారంలో ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయం కూడా మనం అయితే మాట్లాడుకుందాం. జనవరి 26వ తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీ అయితే ఇచ్చారో జనవరి 27వ తారీఖు నుంచి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని విడుదలైతే చేశారు. కానీ కొంతమందికి అయితే వచ్చింది, కొంతమందికి రాలేదని చాలామంది ఇప్పటికే మన రైతన్నలు అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. అసలు రైతు భరోసా సంబంధించిన ఎన్ని ఎకరాలు వేసారంటే ఇప్పుడు దాకా 3 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి ఈ రెండో వారంలో 4 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. సో ముందుగా చూసుకుంటేనే ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో, సో రైతు భరోసా పథకం ద్వారా వచ్చేసి దాదాపు 70 లక్షల మంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది రావాలి. కానీ రైతు భరోసా మనకి నిధులు అనేది ఇప్పటిదాకైతే ఇవ్వలేదండి. ఎందుకంటే దాదాపు 8,900 కోట్ల రూపాయలని ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు, కానీ ఇవ్వలేదు. సో ఈసారి వచ్చేసి ఇస్తున్నట్టు చెప్పడం జరిగింది. మొన్న మొదటి వారంలో దాదాపు 16 లక్షల మంది రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ అయినాయండి. మిగతా వాళ్ళు కూడా మనమైతే ఈ రోజు నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేసినట్టు ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి గవర్నమెంట్ సంబంధించిన అప్డేట్ అనేది పూర్తిగా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ముందే ఉంటుందండి, ఓకేనా. So thank you for watching friend. Jai Hind.